సొంత ఊరు మరి గిన్నెగారు, సొంత ఊరు గిన్నెగారు. మరి మాకు నా పేరు కొర్ర రామారావు. మరి నాకు తెలియకుండా మా పాపకు టీసీ ఇచ్చేసారు, అది బాధాకర విషయము.
దూరం కదా,
మేడం గారు టీసీ ఇచ్చేసింది.
పేరెంట్స్ చెప్పకుండా ఇచ్చారా?
పేరెంట్స్కి చెప్పకుండా ఇచ్చేసారు.
పేరెంట్ కి తెలియకుండా టీసీలు ఇవ్వడం ఇది దుర్మార్గమైన చర్య. వెంటనే సస్పెండ్ చెయ్యాలి. పేరెంట్స్ కి తెలియకుండా టీసీలు ఇచ్చిన మేడం ని సస్పెండ్ చెయ్యాలి. పేరెంట్స్ అనుమతి లేకుండా టీసీలు ఇప్పించిన మేడం గారిని సస్పెండ్ చెయ్యాలి.
చేయాలి.
మేము కూడా చేయొచ్చా? పేరెంట్స్ కి ఇన్ఫార్మ్ చేస్తే అనేది
మేడం పేరెంట్స్ ఇన్ఫార్మ్ ఇప్పుడు పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు.
త్రీ డేస్ త్రీ డేస్ ఆగాం పేరెంట్స్ కి ఇన్ఫార్మ్ చేస్తారు.
ఫస్ట్ చేయాలి.
మేము మూడు రోజులు త్రీ డేస్ మూడు రోజులు మేము మేము ఇన్ఫార్మ్ చేసి మూడు రోజులు ఆగాం.
పేరెంట్స్ ఉన్నారు మేడం, పేరెంట్స్ ఇక్కడే ఉన్నారు.
ఆదిత్య ప్రశాంత్ నాన్న ఫోన్ చేసి చెప్పారు ఆయన. మీరు ఎలా మీ తప్పు మీ తప్పు కప్పించుకొని మా తప్పు చెప్పడం కాదు. అర్థమైందా? వాళ్ళు ఫోన్ ఇవ్వలేదు. ఆదిత్య ప్రశాంత్ నాన్న చెప్తే చెప్పారు. మూడు రోజులు ఆగాం, రాలేదు. ఏదో పెద్దగా మాట్లాడుతున్నారు.
చెప్పాలి చెప్పాలి.
మేడం గారు మీరు అలా ఓవర్ గా మాట్లాడకండి.
మీరు అలా మాట్లాడితే బాగా అనిపిస్తుంది.
మీరు మాట్లాడకండి.
మేము నిజాయితీగా మాట్లాడుతున్నాం.
దయచేసి అలా మాట్లాడకండి. ఇక్కడ తప్పు జరిగింది.
ఇది కూడా కరెక్ట్ కాదు.
ఇది కూడా కరెక్ట్ కాదు.
నా పేరు జీవన్ కృష్ణ, ఎస్ఎఫ్ఐ అల్లూరు జిల్లా కార్యదర్శి. అలాగే జీమాల మండలం నుర్మతి ఆశ్రమ పాఠశాల ఈ విద్యార్థికు టీసీ ఇవ్వడం చాలా దుర్మార్గ చర్య. టీసీ విద్యార్థులకు పేరెంట్ తెలియకుండా ఇవ్వడం చాలా బాధాకర విషయము. ఈ హెచ్ఎంకి వెంటనే సస్పెండ్ చేయాలి. ఎవరైతే టీసీ ఇచ్చారో యాక్షన్ అధికారులు యాక్షన్ తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము. ఈ పిల్ల ఆ రోడ్డుకు వదిలే పరిస్థితి ఈరోజు ఉంది. అందుకని వెంటనే అధికారులు వెంటనే జాయిన్ చేసుకోవాలని ఎస్ఎఫ్ఐ పూర్తిగా డిమాండ్ చేస్తున్నాము.
ఫోటో తీయ.